Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఒంటరిగా ఉండడం వల్ల సమస్యలు. ఇది ఇదివరకు కూడా టాపిక్ చెప్పుకున్నాం. ఉంటే ఒంటరిగా ఉంటే మంచిదా, అందరిలో కలిసి ఉంటే మంచిదా అని ఇలా రకరకాలుగా. కానీ ఇవాళ ఏంటంటే స్పెషల్గాను ఒంటరిగా ఉండడం వల్ల కలిగే సమస్యలు ఏమిటి. చాలామందికి రకరకాల సమస్యలు వస్తాయి. ఆ సమస్యల నుంచి బయటపడడం కూడా ప్రయత్నం చేసుకోవాలి. వస్తాయి సమస్యలు అంటే ఎన్నిట్లోనే వస్తాయండి సమస్యలు. ఇందుగలడు అందు లేడు అన్నట్టు ఇందులో సమస్య ఉంది అందులో లేదని లేదు. అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్య వస్తుంది. కానీ అందులోంచి బయటపడ్డము, ఛేదించి బయటికి రావడం, సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయడమే, అలా చేసిన వాళ్ళే గొప్పవాళ్ళు, చేయడమే చాలా గొప్ప అన్నమాట. అయితే మనం కొన్ని పాయింట్లు చెప్పుకుందాం. ఒంటరితనంగా ఉండడం వచ్చే సమస్యలు ఏమిటో తెలుసుకుందాం. ఒంటరిగా ఉంటే చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. శారీరకంగా, మానసికంగాను అన్ని రకాలుగాను సమస్యలు వస్తాయి. అంటే తెలియని బాధ వస్తుంది, మన గుండెల్లో పిండేస్తుంటుంది, ఒంటరిగా ఉన్నాం ఒంటరిగా ఉన్నాం అని. ఆ బాధతోటి ఇంక మా మా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, మానసికంగా కృంగిపోతాం, శారీరకంగా అంటే మన మీద మనకి మనకి ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. తగ్గిపోయి మన ఏమీ చేసుకోము, మన శరీరాన్ని పట్టించుకోము, మన జుట్టును పట్టించుకోము, మన బట్టను పట్టించుకోము, మన తిండిని పట్టించుకోము, ఏమీ పట్టించుకోము. అదో రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అదో రకంగా కూర్చుంటూ ఉంటాం అన్నమాట. ఒంటరిగా ఉండడం వల్ల సమస్య అది. ఎందుకంటే మన బాడీ మీద అంతా నెగిటివ్ ప్రభావం ఎక్కువ చూపిస్తుంది అనమాట. అంతే కదండి, డిప్రెషన్లోకి వెళ్ళామంటే నెగిటివ్ వస్తేనే మనం డిప్రెషన్లోకి వెళ్తాం. నెగిటివ్ ప్రభావం ఎక్కువ చూపిస్తుంది ఒంటరిగా ఉండడం వల్ల. అయితే మిగిలిన పాయింట్లు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఎక్కువ కాలం డిప్రెషన్లో ఉండిపోతాం. మళ్ళీ బయటికి రావడానికి ఎంత ప్రయత్నం చేసినా రావడం కష్టం. కాబట్టి ముందు వెళ్లకుండానే, డిప్రెషన్లోకి వెళ్లకుండానే మనం ఒంటరితనాన్ని మనం ఛేదించుకొని పది మందిలోకి వెళ్ళేటే ప్రయత్నం చేస్తే డిప్రెషన్లోకి వెళ్ళాం. లేకపోతే ఫస్ట్ చేసి జరిగేది ఏంటంటే డిప్రెషన్లోకే వెళతాం. సెకండ్ పాయింట్ ఏంటంటే ఒంటరిగా ఉండడం వల్ల ఆందోళన, భయం భయంగాను, అయ్యో ఏమవుతుందో ఏమిటో ఇలా, అంటే ఎవరి సమస్యలు బట్టి ఆ ఆందోళన, ఆ భయాలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒంటరిగా ఉన్నాం, ఎవరైనా వచ్చి మనం పొడిచిస్తారేమో, మనని దొంగతనం చేస్తారేమో, లేకపోతే ఇంకా ఎవరన్నా వచ్చి గొడవలకు వస్తారేమో, లేదా ఎవరైనా వచ్చి మన ఆస్తి ఆక్యుపై చేస్తారేమో, ఇలా రకరకాల ఆలోచనలతోటి సమస్యలతోటి మునిగిపోతారు. భయంగా, ఆందోళనగా, ఇబ్బందికరంగాను తయారవుతారన్నమాట. తర్వాత ఏంటంటేను ఒంటరిగా ఉండడం వల్లను ఏకాగ్రత తగ్గిపోతుంది, కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. ఏ పని మీద దీక్ష పెట్టి పని చేయలేము అనమాట. ఏంటంటే మనసు చెదిరిపోతూ ఉంటుంది. మనం ఒంటరిగా ఉన్నాం, మనకి ఇవి అవసరమా, మనం ఇవి చెయ్యాలా, ఇవి చెందాలా, ఇలా రకరకాల ఆలోచనలు చేసుకుంటూ ఉంటాం. అయినా ఒంటరితనం ఉంది మనసులోని తెలియని భయాన్ని, అదో రకమైన ఒంటరితనాన్ని కుంగతీసిస్తుంది. మనుషుల్ని నర నరాల నుంచి పీల్చి పిప్పి చేసేస్తుంది ఒంటరితనం.
ఏకాగ్రతను కోల్పోయేసరికి మనం ఏ పనిలో అయినా ఏదైనా సరైన నిర్ణయం కూడా మనకి మనం తీసుకోలేము. ఎన్ని నిర్ణయాలు తీసుకుంటాం కానీ సరి అయిన నిర్ణయం తీసుకోము, అంటే అన్నీ తప్పుదారులు వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. అదే మనకి ఒంటరితనం లేదనుకోండి, ఒకరికొకరు డిస్కస్ చేసుకొని చేసుకుంటూ ఉన్నారు అనుకోండి, అది మీకు తప్పుదారి వెళ్ళదు, ఏకాగ్రత ఏర్పడుతుంది. నిర్ణయాలు కానీ ఏమన్నా పనులు చేసినా కానీ కరెక్ట్గా దీక్షతోటి పట్టుదలతోటి చేయగలుగుతారు, సరి అయిన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఒంటరితనంగా ఉండడం వల్ల అంటే ఆత్మన్యూన్యత, ఆత్మవిశ్వాసం పూర్తిగా పోతుంది, తగ్గుతుంది అంటారు కానీ తగ్గడం కాదు, పూర్తిగా పోతుందంటే ఏమిటో మరి ఆ నూనె ఆ రకమైన బాధ గుండెల్లో ఉంటుంది కదా. మన మీద మన నమ్మకం కానీ మన ఆత్మవిశ్వాసం కానీ మనం కోల్పోతాం. మనం చెయ్యలేమేమో, ఒంటరి వాళ్ళం కదా, మనం ఏం చేస్తాం, ఇలా ఆలోచన వస్తూ ఉంటుంది. ఇలా ఒంటరితనం వల్ల ఏంటంటే మనలో హార్మోన్స్ అంతా బ్యాలెన్స్గా ఉండవు, నానా రకాల సమస్యలు వస్తాయి, నానా రకాల హెల్త్ సమస్యలు వస్తాయి, బాడీ సమస్యలు వస్తాయి. అసలు మన ఆలోచనలు కానీ కొంతమంది అయితే డిప్రెషన్లోకి వెళ్ళిన తర్వాత మెంటల్గా కూడా ఇదైపోతారు, ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ముందు మనం ఒంటరితనాన్ని నుంచి బయటికి రావడానికి ఆలోచించి రావడానికి ప్రయత్నం చెయ్యాలి. చాలామంది ఈ ఒంటరితనం భరించలేక ఈ మందులు కొట్టడం, డ్రగ్స్ అలవాటు చేసుకోవడం, ఏవో రకరకాల చెడ్డ అలవాట్లు అన్నీ అయిపోతాయి. ఎమోషనల్గా కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకు ఈ ఒంటరితనంగా ఉన్నది చాలామంది చేస్తారు. ఇప్పుడు పూర్వం కూడా సినిమాల్లో కూడా వచ్చేది కదా, ఒంటరిగా ఉన్నవాడు ఆ సెక్రటరీ సినిమా అందులో ఓ తెగ మందు కొట్టి గ్లాస్ మీద గ్లాసు మందులు కొట్టిస్తున్నాం పెడుతూ ఉన్నాం, ఇలా రకరకాలు. ఇప్పుడు కొంతమంది సిగరెట్లు మీద సిగరెట్లు వచ్చి చైన్ స్మోకర్ అంటారు, ఓ సిగరెట్కి ఇంకో సిగరెట్ అంటించుకోవడం అనమాట. లేకపోతే డ్రగ్స్, రకరకాల డ్రగ్స్ ఇవాళ రేపు వస్తున్నాయి, దొంగతనంగా కొనుక్కోవడం ఇలా అవుతాయి. కొంతమంది దొంగతనాలకు అలవాటు పడిపోతారు, ఏవో చెప్పక చెయ్యకూడని పనులు చేస్తూ ఉంటారు. ఇలా ఎన్నో రకాల సమస్యలు ఒంటరిగా ఉండడం వల్లే వస్తాయి. ఒంటరిగా ఉంటే మనిషి మనసు పది మందిలో ఉన్న మానసికంగా ఒంటరి అయిపోయాడు అనుకోండి, వాళ్ళు కూడా ఎక్కువగా చేస్తారు. పది మందిలో ఉండరు, అసలు ఒంటరిగా ఉన్న వాళ్ళకి ఈ సమస్యలు ఎక్కువ వస్తాయన్నమాట. బట్ సోషల్ మీడియాతో అంటే సోషల్గాను ప్రజల్లోని కలవడం ఉండదు వీళ్ళు ఒంటరి వాళ్ళు. అలా ఒంటరిగా ఇంట్లో కూర్చొని కూర్చొని ఏం చేస్తారు, తింటారా పడుకుంటారా, కూర్చుంటారా, తింటారా కూర్చుంటారా పడుకుంటారా, ఇలా ఏమిటవుతుంది, ఒబెసిటీ పెరిగిపోతుంది. దానివల్ల ఏముంది, హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్. అంతే కదండి, ఎందుకు ఉన్నాము మనం, ఇంకా ఎందుకు బతుకున్నాము, ఎందుకు ఇలా ఉన్నాము, ఎందుకు ఇలా చేస్తున్నాము అనే బాధ కూడా వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది. అంటే దీని లోపల ఆలోచించుకు ఆలోచించుకొని ఏం చేస్తారు, ఇలాగ కుంగిపోయి కుంగిపోయి ఆలోచిస్తుంటే వాళ్ళకి ఏం తోచదు, ఏవి పడితే అవి ఎలా పడితే అలా తినేస్తూ ఉంటారు. నీ అన్నం తినలేదు ఇంతే అన్నం తిన్నామంటారు, అన్నం అంతే తింటారు పాపం.
ఈ చుట్టుపక్కల ఏం కనిపిస్తాయి, ఏ టైంకి ఏముంటే అవి తినేస్తారు. దాంతో ఒబెసిటీకి లోను అవుతారు. ఒంటరిగా ఉండడం వల్ల ఇంకోటి ఏంటంటే మన మీద మనకి నమ్మకం తగ్గిపోతుంది. ఎవరి మీద ఎవరు ఒంటరిగా ఉన్నారు వాళ్ళకి వాళ్ళ మీద నమ్మకం అంటే నేను ఏమి చేయలేను, నేను ఇంతే, నేను ఒంటరిదాన్ని, నేను ఒంటరి వాడిని, ఇంతేను అని మన మీద మన నమ్మకాన్ని తగ్గించేసుకుంటాం. అలా తగ్గించేసుకుని చుట్టాలతోటి కూడాను దూరం అయిపోతున్నారండి. బంధాలు అనుబంధాలు కూడా దూరం చేసుకున్నారు. ఇప్పుడు జీవితంలో అన్నది ఎప్పుడు ఇద్దరు ఒకసారి ఉండరు, ఒకసారి రారు, ఒకసారి వెళ్ళరు. ఒక వ్యక్తి జీవితంలోంచి వెళ్ళిపోయిన వాళ్ళ సమస్య నేను చెప్తున్నాను. వెళ్ళిపోయాడు అనుకోండి, ఒక వాళ్ళతో ఆడావిడ వెళ్ళిపోయింది కండి, మొగాడైనా మొగాడు వెళ్ళిపోయినా ఆడదైనా ఇద్దరు కలిసి రాలేదు, ఇద్దరు కలిసి వెళ్ళడానికి అవి కొన్నాళ్ళు బాధప ఎవరికైనా చెప్పడం చాలా సులువు, బాధపడుతూ ఉంటారు కాదని నేను అన్ను. కానీ ఏంటంటే అందులోంచి బయటికి రావడానికి ప్రయత్నం చేయాలి, కానీ నలుగురిలోకి రావాలి, నలుగురితో మాట్లాడుతుండాలి. లేదు మీకు తోచిన నలుగురికి మీరు మీ చుట్టాలు పక్కాలు లేదా మీ ఎవరితోటి వద్దు, మీకు తెలియని వ్యక్తుల్లోకి వెళ్ళండి. తెలిసిన వ్యక్తుల్లోకి వెళ్తే బాధగా అనిపిస్తుంటుంది, అయ్యో ఇక్కడ నా పార్ట్నర్ ఇక్కడ ఉండేవారు కదా, ఇక్కడ లేరు, నేను ఒంటరి దాన్ని అయిపోయింది జ్ఞాపకం వస్తుంది. అలా కాకుండా తెలియని వ్యక్తుల్లోకి వెళ్ళండి. వాళ్ళెవ్వరి దగ్గర మీ పార్ట్నర్తో మీకు సంబంధం ఉండదు కాబట్టి చక్కగా వాళ్ళకి ఎవరన్నా మీ దగ్గర డబ్బు ఉందనుకోండి, వెళ్ళండి, సాయం చేయండి. నోట్లో అక్షరం ముక్కు ఉందనుకోండి, ఒక చదువు చెప్పండి. లేదా ఒక పాట ఉందనుకోండి, పాట నేర్పించండి, డ్యాన్స్ నేర్పించండి, సంగీతం నేర్పించండి, లేకపోతే డ్రాయింగ్ ఎవ్వరికి ఏది వస్తే అదండి. పది మందిలోకి వెళ్ళి హెల్ప్ చేశారనుకోండి, మీరు డిప్రెషన్ గ్యారంటీగా బయటపడతారు. అంటే పది మందిలోకి వెళ్ళేసరికి సగం మనసు రిలీఫ్ వస్తుంది. ఇలా చేస్తూ చేస్తుండండి మీ మనసు మరో పక్కకి మీ ఇంకో పని చేయడానికి మళ్ళుతుంది కాబట్టి ఆటోమేటిక్గా డిప్రెషన్ నుంచి బయటకు వస్తారు. లేకపోతే అలా కృంగి కుషించిపోయి ఆత్మహత్య చేసేసుకుందామా, లేకపోతే ఇచ్చేసేసుకుందామా, ఎందుకు ఈ బతుకు ఇలా అయిపోయింది ఏమిటని ఏడుస్తూ కూర్చోవడం, పడుకోవడం చేయడం నిజమే కష్టమే. ఇవన్నీ చెప్పడం బయట నుంచి మా లాంటి వాళ్ళందరం చెప్పడం చాలా సులువు, అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి. కానీ ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చెయ్యండి, చేస్తే బాగుంటుందని ఆశిద్దాం. అందరితో రిలేషన్షిప్స్ మెయింటైన్ చేస్తూ ఉండండి. ఒంటరి వాళ్ళు మనకి ఎవరితోటి అక్కర్లేదని ఒకళ్ళో ఇద్దరినో పెట్టుకొని కూర్చోకుండా ఎక్కువ మందితో రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తే ఎవరో ఒకళ్ళు మీతో ఓ ఫోన్ చేసో మీ ఇంటికి వచ్చో మాట్లాడుతుంటే మీకు ఒంటరితనం ఫీలింగ్ పోయి నలుగురిలో కలవాలి అని మా మానసిక ధైర్యం వస్తుంది. మీకు ధై కలవడానికి కూడా అన్నిటికీ సిద్ధమవుతారు. అంటే నలుగురిలోకి వెళ్ళారనుకోండి, అలాగా కొంచెం కొంచెం మరుపు అనేది వస్తుంది. దేవుడు దే మనిషికి ఇచ్చిన పెద్ద వరం ఏంటంటే మరుపు. ఆ మరుపుని మర్చిపోయామనుకోండి, అంటే ఇవాళ రేపు ఓన్లీ ఎక్స్పైర్ అయిన వాళ్ళు భర్త పోతే భార్య, భార్య పోతే భర్త కదండి. ఎంతమంది యూత్ అండి, ఎంతమంది పిల్లలు పుట్టి పదిహేను పదిహేను ఏళ్ళు కాపురం చేసి పిల్లలు పుట్టిన తర్వాత విడాకులకి అప్లై చేస్తున్నారు, విడా విడిపోతున్నారు. కొంతమంది ఆడపిల్లలు అయితే ఎంత శాడిస్ట్గా ఉంటున్నారంటేనండి, అతనికి విడాకులు మాకు తెలిసిన ఒక చెప్తున్నాను, అబ్బాయి ఎక్కడో ఫారెన్లో ఉంటాడు, పె పె పెద్దలు కుదిర్చిన పెళ్ళే, ఏదో మెట్రోలో చూసుకుని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళ ఈ అమ్మాయి వాళ్ళు బాగా హైఫై వాళ్ళు, వాళ్ళు పర్వాలేదు ఉన్నవాళ్ళేను. కానీ పెళ్ళి వాళ్ళు వీళ్ళు అందరూ పెద్దలందరూ మాట్లాడుకొని కుదుర్చుకున్న సంబంధమే ఒప్పించుకున్నారు. ఒప్పించుకొని పెళ్లి చేసుకున్నారు. మరి ఏమైందో మనకైతే బయటికి రావు కదండి, ఎవరైనా పర్సనల్ విషయాలు అందరూ బయటికి చెప్పరు కదా. మొత్తానికి వాళ్ళిద్దరికి విడాకులు. విడాకుల కోసం అప్లై చేస్తే అమ్మాయి ఒకటే చెప్పిందట, నేను నీకు విడాకులు ఇవ్వను, నాకు లెక్కకి లక్ష రూపాయలు భరణం ఇవ్వాల్సిందే నువ్వు. ఏంటి అమ్మాయి బోల్డు కోట్లు ఆస్తుంది, కానీ ఇతని దగ్గర పీ వాళ్ళకు ఒక అమ్మాయి కూడా ఉంది ఆల్రెడీ. అందుకని ఆ అమ్మాయిని నేను ఎలా పెంచి పెద్ద చేస్తానో ఆ అమ్మాయిని నీకు ఇవ్వను, నేను నా దగ్గరే ఉంటుంది కాబట్టి నెలకి లక్ష రూపాయలు నువ్వు భరణం ఇస్తాను నువ్వు అని చెప్పాడు, లేకపోతే నువ్వు కేసులు పెడుతూ ఉంటానంటుంది. ఇవో పక్క పోని వీడ ఎంతో కొంత ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు తీసేసుకొని అప్పుడు ఒప్పుకోరు. అదే కే ఎంతో కొంత డబ్బు తీసేసుకొని బాబు నీకు విడాకులు సంతకం పెట్టేశాను పో, నీ మానా నువ్వు పో, నా మానా నేను బతుకుతూ అని అనుకోండి, ఈ అబ్బాయికి మరో సంబంధం వస్తుంది, నీకు మరో సంబంధం వస్తుంది. నీ జీవితాన్ని స్పాయిల్ చేసుకున్నావు, అవతల వాళ్ళ జీవితాన్ని స్పాయిల్ చేసుకుంటున్నావు. అయితే అది ఏమిటంటే ఇలాంటి వాళ్ళు ఒంటరితనంలో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. చిన్న చిన్న పిల్లలేనండి విడాకులు తీసేసుకోవడం, ఎందుకు తీసుకుంటున్నారో తెలియదు. విడాకులు తీసుకోవడం, లేదా నువ్వు అదేరిని నేను ఇదరిని అన్నట్టు ఒకడేమో ఒక అమెరికాలో సంపాదిస్తే ఏంటి, ఫ్యామిలీతో ఉండి కొట్టుకోనో తిట్టుకోనో ఫ్యామిలీతో ఉండి వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుకుంటూ మన రోజు గడిపాయనుకోండి, ఎంతో హ్యాపీయెస్ట్ లైఫ్ని మనం లీడ్ చేయగలుగుతాం. ఒంటరితనం వల్ల ఇంకా చాలా చాలా కష్టాలు నష్టాలు ఉంటాయి. అంటే నన్ను ఇదివరకు కూడా మన వీడియోలో అడిగారు, ఒంటరిగా ఉన్న వాళ్ళే ఎలాగ బతకాలి అని. ఎవరికి వచ్చిన పనులు వాళ్ళు చేసుకోండి. ఒంటరిగా ఉన్నాం ఒంటరిగా ఉన్నాం మనకెవరు తోడు లేరు అని ఏమండి, ఎవరికి ఎవరు తోడు రారు, ఎవరికి ఎవరు జీవితాంతం కలిసి ఉండరు. మనతో కలిసి మన రక్తం పంచిపొట్టు పంచుకు పుట్టిన అన్నదమ్ములు అప్పచెల్లెలే అంత ఉండట్లేదు, మన కట్టుకున్న భర్త భార్య వాళ్ళు ఉండట్లేదు, మనం కన్న పిల్లలు ఉండట్లేదు, మన స్నేహితులు ఉండట్లేదు, ఎవ్వరూ మనతో కడదాకా ఉండరు. ఎప్పుడో అప్పుడు ఒంటరితనం తప్పదు, భరించాలి. కాబట్టి మన మనలో ఉన్న స్కిల్స్ని బయటికి తీసుకోవాలి. ఈ ఆటలు ఆడడము, పాటలు పాడడము, డ్రాయింగ్లు వేయడము, కుట్టడము, పెయింటో ఏది చేతనైతే చేస్తూ ఉంటే అలాంటివన్నీ చేసుకుని ఒంటరి నుంచి బయట తొందరగా పడతారు. లేదంటే ఎప్పటికీ అలాగే ఉండి ఆ ఒంటరితనం ఉండిపోయి డిప్రెషన్లో గడిపోయి పోయి ప్రాణం పోతుందా పోదు. ఆ మంచం మీద ఉండి వెర్రి వెర్రి చూపులు వెర్రి వాటలు మాట్లాడుతూ ఉండేసరికల్లా మీకు ఉన్న వాళ్ళకి ఇబ్బంది, చేస్తున్న వాళ్ళకి చూస్తున్న వాళ్ళకి ఇబ్బంది. కాబట్టి ఒంటరితనం వచ్చింది ఒప్పుకుంటాం. ఆ ఒంటరి నుంచి బయట మీకు తో మీకు తోచిన మార్గాలు మీరు ఇది అందరికీ చెప్తే ఒకరికి ఇద్దరికి పని చేస్తే కానీ అందరికీ ఇదే మార్గం ఉండదు కదా. ఎవరి మార్గం సౌఖ్యంగా ఉంటే వాళ్ళ దగ్గరికి మార్చుకోండి. ఆ మార్గం మార్చుకున్నట్టు నడవండి, మీకు ఒంటరితనం బోరింగు లేదా చిరాకులు ఏమీ ఉండవండి.
ఎవరితో కూడా ఫ్రెండ్షిప్, రిలేషన్షిప్ ఒంటరి అయిపోయాను నాకు వాళ్ళతో ఎందుకు అని కట్ చేయకండి. వాళ్ళతో పెంచుకోండి ఎవరితోటనే. ఇదివరకు ఒక్కొక్కళ్ళు ఉంటే ఇప్పుడు ఇద్దరు ముగ్గురిని చేసుకోండి, పెంచుకోండి. ఎందుకంటే మీకు మీరు గిరిగేసుకొని ఇంట్లోనే ఓ సర్కిల్ గీసుకొని కూర్చోకండి, బయటికి రండి, బయటకు వచ్చి ప్రయత్నం చేయండి, బయటకు వచ్చి ప్రపంచాన్ని చూడండి. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయారు, ఒంటరిగా ఉన్నవాళ్ళు వాళ్ళ వెళ్ళలేము. మన జీవితాన్ని ఎందుకు స్పాయిల్ చేసుకోవాలి? ఒంటరిగా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు స్పాయిల్ చేసుకోకండి. నాకు ఒంటరితనమే మిగిలిపోయింది అనుకోకండి. నాకు నలుగురు ఉన్నారు, పెద్ద ఇవాళ రేపు ఫ్యామిలీలో ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు, తల్లిదండ్రులు వాళ్ళు ఉంటారు, కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు వాళ్ళు ఎవరో ఒకళ్ళు నీకు ఇద్దరో ముగ్గురున సెలెక్ట్ చేసుకుని బాగా క్లోజ్గా మాట్లాడి వాళ్ళతో ఉండడం నేర్చుకోండి. ఈ ఒంటరి ఫీలింగ్ అస్సలు మీకు ఉండదన్నమాట. ఇవండి ఇవన్నీ చెప్పదలుచుకుని ఒంటరితనంగా ఒంటరిగా ఉండడం వల్ల వచ్చే ఇవి సమస్యలు. ఒంటరితనంగా ఉంటే ఎన్ని సమస్యలు ఉంటాయో చూడండి. అయితే వాటిని అధిగమించుకుంది చాలా ఈజీయే. అది ఏదైనా మనం మన చేతిలోనే ఉంది, మంచైనా చెడైనా మన బుర్రలోనే ఉంది. కాబట్టి అధిగమించడానికి ప్రయత్నించండి తప్ప ఒంటరిగా ఉండడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయకండి. ఒంటరితనం అనేది పెనుభూతం లాంటిది. ఇలాగ మనిషిని భూత భూతం పీకేసినట్టు పీకేసి అవి నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ థింకింగ్, తర్వాత ఏంటిది చేసే పనులన్నీ నెగిటివ్గా చేస్తూ ఉంటాము. ఎన్నో సమస్యల్ని ఇంకా ఇంకా ఎక్కువ ఎదుర్కొంటాం. అదే మన నలుగురిలోని సోషల్ మీడియాలోకి రావడమో లేదంటే మీ చుట్టాల దగ్గర ఎక్కడో కలిసి వారానికో పది రోజులు కలిసి ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు కూడా జీవితంలో రాణిస్తారు. మీకు మంచి మంచి ఆలోచనలు వస్తే ఏం చెయ్యాలో తెలుస్తుంది. అవన్నీ చేయడానికి ట్రై చేయండి. ఇవండి నేను చెప్పదలుచుకున్న మాట. వల్ల ఒంటరితనం వల్ల కలిగే సమస్యలు ఏమిటి, ఎలా అధిగమించుకోవాలో కూడా చెప్పాను. మొత్తం స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye.